అన్నదాంట్లో స్పష్టత లేదు. మీరు ఆ మాట అనాలి.
కొడాలని ఇంటితో సమానం.
అంతేగాని ఓడించడం అంటే ఎవరు ఓడిస్తారు?
kodali nani ఓడించే దమ్మున్న మగోడు ఇంకా పుట్టలేదు గుడివాడకే.
పుట్టడు కూడా, ఇంకా పుట్టడు, ఇంకా పుట్టడు కూడా.
అది
నానిని ఓడించే మగాడు ఇంతవరకు లేడు, ఇక రాడు కూడా. అది నేను రాసిస్తా, గెలవమనండి.
గ్యారంటీ పక్కా చెబుతున్నా.
ఎవరు చెప్పారు? ఎవరు
నేను దానికి ఒప్పుకుంటా. ఇప్పుడు తెలుగు ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అని రావటం లేదు, నాని అసలు జొన్నపాడే రాలేదు అన్నారు, మమ్మల్ని అడిగారు. చంద్రబాబు నాయుడు అప్పుడు ఉన్నప్పుడు నాని దాంట్లోనే ఉన్నాడుగా, ఆ రోజు ఎందుకు రాలేదు నాని? ఆ రోజు ఎందుకు రాలేదు నాని? ఆ రోజు అడగలేదే ఆ నాయకులే, ఎందుకు మీరు జొన్నపాడు ఎందుకు రాలేదు, జొన్నపాడు ఏ అభివృద్ధి చేసావు నువ్వు, ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నావని నువ్వు నాని ఆ రోజు అడగలేదే. ఆ రోజు అంటే మీ పార్టీలో ఉన్నాడని మీరు అడగలేదు, ఈ రోజు మా పార్టీలో ఉన్నాడని ఇప్పుడు అడుగుతున్నారా? అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు.
అసలు ఈయన వచ్చి
ఆయన ఈత చేసేదేముంది? అన్ని ఆయన పైన బటన్ నొక్కేస్తుంటే ఈత పనే ఉంది, అస్సలు లేదు.
అది ఆయన నాయకులతో పనిలేదు కదండి, పైనుండి ప్రభుత్వమే చేసేస్తుంది.
ఆయన ఏం చేస్తారు, బ్యాంకుకి వచ్చేస్తున్నాయి, బ్యాంకు వాళ్ళు మాకు ఇస్తున్నారు.
వాలంటీర్లు ఉండగా మాకు ఆ నాని గారితో పని లేదండి. పని లేదంటే ఏం చేయలేదని అర్థం కాదు, అన్నిటికీ ప్రోత్సాహం ఉంది.
వన్ మ్యాన్ ఆర్మీ అండి నాని అంటే వన్ మ్యాన్ ఆర్మీ అంతే.
లేదు లేదు, అర్థం కాదు, చేయలేదని అర్థం కాదు, చేస్తాడు కాదా.
ఎంతమంది అని కలిసి రాని.
అప్పుడు ఆయన అవకాశం అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు. దానికే ఆయన ఏమంటున్నాడు, మేము వచ్చినా రాకపోయినా మీకు ముట్టుతున్నాయి, మాతో పని ఏం లేదు కదా, నీ అన్నయ్య వస్తున్నాడు కదా అక్కడ అని అంటున్నాడు కదా, అది కరెక్ట్. అది అంతేగా నాని చేయట్లేదు అనుకో, నాని ఈనాటు కూడా వస్తానే ఉంటాడు. ఆయనకి ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగోట్లేదు, దానికి మనం ఏం చేస్తాం చెప్పు.
ఇంకంతేనండి, ఆయన చేయట్లేదు అనడానికి ఏమీ లేదు కదా.
దమ్ము ధైర్యం
నాని గారు చేయటానికైనా అంతకుముందు ప్రభుత్వం ఏంటంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చేది, వాళ్ళ ద్వారా మేము అడుక్కునే వాళ్ళం, మాకు ఇది చేయండి, మాకు అది చేయండి అని.
ఆ పార్టీలో
ఇప్పుడు లేదు కదా. ఎందుకు మా నాన్నగారు తెలుగుదేశం అదే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు మా అమ్మగారు ఇక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ వైసీపీకి. మా అమ్మ రేషన్ కార్డు తీసేశారు,
ఎందుకంటే మాకు ఇచ్చారండి.
మా అమ్మ రేషన్ కార్డు తీసేశారు, ఇంతవరకు రాల.
ఎందుకు వాలంటీర్లో మా ఊర్లో
మొన్న జగనన్న వచ్చాక మాకు వచ్చింది.
వాలంటీర్లో తెలుగుదేశం వాళ్ళు మా ఊర్లోనే ఉన్నారు. మరి డ్వాక్రాలో రుణమాఫీ తీసుకున్న వాళ్ళు మా గ్రూప్ లోనే ఉన్నారు. అని ఎవరికేం చేయలేదే. మా అప్పుడు మా 10 మందిలో ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు మా గ్రూప్ లోనే, వాళ్ళిద్దరికి తీసేయలేదే, మా 8 మందికి ఇవ్వలేదుగా మా పార్టీ అని. 10 మందికి ఇచ్చాడా లేదా?
ఏమండి, పార్టీకి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు.
సంబంధం లేకుండా చేశాడు.
మా ఊర్లోనే పెద్ద నాయకుడే, మా ఊర్లోనే పెద్ద నాయకుడే. ఆయనే 2 ఆపరేషన్లు చేయించుకున్నాడు. ఆ లావిడ 2 ఆపరేషన్ చేయించుకుంది వైసీపీ ఆరోగ్యశ్రీ మీద. 2 చేతులకి ఆపరేషన్ చేయించారు. ఆయనకి హార్ట్ అటాక్ వస్తే ఆయనకి గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు. పక్కా టీడీపీ.
మరి ఎందుకు చేశారు?
ఎందుకు చేశాడు? నాని గారికి అధికారం ఉంటే నాని గారు ఆపుతాడుగా పోనీ. ఆ అధికారం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నాడు.
Please subscribe dot news.